తుపాను తీరం దాటినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. మంథా తుఫాను కారణంగా వేటకు వెళ్లకుండా ఉపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వ సాయం అందించాలని నిర్ణయించింది. ఒక్కో మత్స్యకార కుటుంబానికి యాభై కేజీల చొప్పున బియ్యం ఇవ్వాలని అధికారులకు సీఎం ఆదేశాలిచ్చారు. గత ఐదు రోజులుగా సముద్రంలో వేటకు వెళ్లకపోవడంతో జీవనోపాధి కోల్పోయిన కుటుంబాలను ఆదుకునేలా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. మంథా తుఫాను ప్రభావంతో ఒడిశా తీరంలో సముద్రంలో చిక్కుకుపోయిన ఆంధ్రప్రదేశ్కు చెందిన సుమారు ఆరు వందల మంది మత్స్యకారులను స్థానిక అధికారులు కాపాడారు. భారీ వర్షాల కారణంగా ముందుకు కదలలేకపోయిన అరవై ట్రాలర్లను ఒడిశా యంత్రాంగం గోపాల్పూర్ ఓడల రేవుకు తరలించింది. చేపల వేటకు వెళ్లిన ఏపీకి చెందిన మత్స్యకారులు చత్రపురం సమీపంలోని అర్జిపల్లి వద్ద సముద్రంలో చిక్కుకుపోయారు. విషయం తెలుసుకున్న జిల్లా యంత్రాంగం వెంటనే రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టింది. ఒడ్డుకు చేరిన వారికి అవసరమైన ఆహారం, తాగునీరు, ఔషధాలు అందించారు.